Hello everyone, welcome to Neeru vlogs. ఈరోజు వీడియోలో మెంతికూర పప్పుని చూపిస్తాను. రోజు చేసుకునే విధంగా కాకుండా నా స్టైల్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంతవరకు మీరు ఈ స్టైల్లో కనుక ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా కమ్మనైన మెంతికూర పప్పుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: 4 కట్టల మెంతికూర, ఒక గ్లాస్ కందిపప్పు, 2 పెద్ద సైజ్ టమాటా, 10 మిర్చి, తగినంత చింతపండు. ఇప్పుడు ఈ టేస్టీ మెంతికూర పప్పుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 1 గ్లాస్ కందిపప్పును వేసుకొని ద్వారగా వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం బ్రౌనిష్గా వచ్చినప్పుడు తీసేసి ఒకసారి కందిపప్పునంతా కూడా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకొని కందిపప్పుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా పొంగు వచ్చాక లైట్గా ఉడికిన తర్వాత మనం ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో అండ్ మిర్చిని పప్పులోకి వేసుకోవాలి.
A few moments later.
పప్పుని ఉడికిందో లేదో ఒకసారి ఇలా నేను చూపించినట్టు ఇలా అయితే చెక్ చేసుకోండి. టేబుల్ స్పూన్ తగినంత కారంని, రుచికి తగినంత ఉప్పుని, చిటికెడు పసుపు, ముందుగా తీసుకున్న చింతపండుని శుభ్రంగా కడిగి పప్పులో వేసుకోవాలి. అండ్ ముందుగా దీంట్లో కడిగి పెట్టుకున్న మెంతికూరని అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. కొత్తిమీరని కూడా వేసి ఒక 10 మినిట్స్ ఉడికాయో లేదో ఒకసారి పప్పునైతే చెక్ చేసుకోండి. ఉడికిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా మెదుపుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవడమే. ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం హీట్ అయ్యాక 3 ఎండుమిర్చిని మధ్యలోకి విచ్చుకొని వేసుకోవాలి. కొంచెం పోపు దినుసుల్ని, జీరాని, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని అండ్ కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ పప్పులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇంకా అంతే, ఎంతో tasty and simple and easy మెంతికూర పప్పు. దీంట్లో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ని అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వ్లాగ్స్ అండ్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా నీరు వ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు ఇమీడియట్గా అప్డేట్స్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.